Hello friends, ఈరోజు ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. జార్ఖండ్లోని పోలీస్ స్టేషన్లో సీఏగా కొలువు తీరిన ప్రియా సింగ్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రియా సింగ్ చిన్ననాటి నుండి పోలీస్ వృత్తిలో ఎలాగైనా నేను జాయిన్ అవ్వాలి అని చాలా కష్టపడి ఆ ఉద్యోగాన్ని సాధించింది. మహిళల రక్షణే తన తొలి విజయంగా తను ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. తను ఇప్పటి వరకు చాలా చోట్ల పోస్టింగ్ అయినా సరే తనకి ఒక మంచి పేరు ఉంది. అలానే జార్ఖండ్లో టూ టౌన్లో తను సీఏగా తన వృత్తిని చేపట్టింది. ప్రతిరోజు కొత్త కొత్త కేసులతో తను నిమగ్నమైపోయి ఉంటుంది. అయితే ఒకసారి కొంతమంది పిల్లలు తన దగ్గరికి వచ్చి ఇలా అన్నారు, మేడం, వన్ టౌన్కి సంబంధించిన కొంతమంది కానిస్టేబుల్ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటూ వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేశారు. దాంతో తనకి ఏమీ అర్థం కాలేదు. ఇదేదో పబ్లిక్ స్టంట్లా ఉంది అని తను వాళ్ళని పట్టించుకోలేదు. కానీ ఆ కేసు వచ్చి మూడు నెలలు గడుస్తున్నా సరే అక్కడి నుంచి ఎవరో ఒకళ్ళు రావడం, వాళ్ళ గురించి చెప్పడం. దాంతో ప్రియా ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ వన్ టౌన్ యొక్క సీఏకి ఫోన్ చేస్తుంది. ఆ సీఏతో మాట్లాడుతుంది. సార్, మీ స్టేషన్లో దీపక్, రవి, శివ అంటూ కానిస్టేబుల్స్ ఉన్నారా అని అడగడంతో అతను కూడా ఉన్నారు, ఇంతకీ మీరెవరు అని అంటాడు. దాంతో నేను టూ టౌన్కి చెందిన సీఏని ప్రియా సింగ్ని మాట్లాడుతున్నాను అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి, ఓహో, మా టూ టౌన్కి మహిళా సీఏ వచ్చారు, అది మీరేనా? మీరు వచ్చి మూడు నెలలు అయిపోయింది, అప్పుడే మా వన్ టౌన్ మీద పడి ఏడుస్తున్నారా అన్నట్టుగా వాడు మాట్లాడతాడు. దాంతో ప్రియా సింగ్కి చాలా కోపం వస్తుంది. అప్పుడు తను ఇలా అంటుంది, లేదు సార్, మీ వన్ టౌన్కి సంబంధించిన చాలా కేసులు మా టూ టౌన్కి వస్తున్నాయి, దానికోసమే నేను మీకు ఫోన్ చేశాను అని అంటుంది. దాంతో ఎవరు, మా కానిస్టేబుల్ మంచోళ్ళే, మీ కానిస్టేబుల్ని మీరు చూసుకోండి, అయినా మా పరిధిలో ఉండే కేసులు మీరెందుకు చూస్తున్నారు అంటూ ఆడవాళ్లను తక్కువ చేస్తూ ఆ సీఏ మాట్లాడతాడు. దాంతో ప్రియా సింగ్కి చాలా కోపం వస్తుంది. ఆ రోజు రాత్రంతా తనకి నిద్ర పట్టదు. తనకి ఒకటి మాత్రం అర్థమవుతుంది, ఆడపిల్లలను వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అని చూడకుండా ఆ ముగ్గురు కానిస్టేబుల్ చాలా టార్చర్ చేస్తున్నారు అని. కానీ సాక్ష్యాధారాలతో వాళ్ళని ఎలాగైనా మనం పట్టుకోవాలి అని అనుకుంటుంది. దాంతో మరుసటి రోజు తన క్రింద అధికారి అయిన సంజనాకి ఫోన్ చేసి, నేను ఈరోజు స్టేషన్కి రావడం లేదు, నాకు హెల్త్ అప్సెట్గా ఉంది అంటూ అంటుంది. దాంతో సంజన, సరే మేడం, మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అని కాల్ కట్ చేస్తుంది. ప్రియా సింగ్ చాలా ఆలోచిస్తుంది, వాళ్ళను సాక్ష్యాధారాలతో ఎలా పట్టుకోవాలి అని ఒక ప్లాన్ వేసి దాని ప్రకారం తను నడుచుకుంటుంది. తన దగ్గర ఉన్న ఒక సింపుల్ పింక్ కలర్ చుడీదార్ను వేసుకుని కొన్ని బుక్స్ను చేతిలో పట్టుకుని అలానే ఒక పాత బ్యాగ్ని తన భుజానికి తగిలించుకుని ఎప్పుడూ ఆ కానిస్టేబుల్స్ ఉండే ఆ వీధి వెంబట వెళ్తుంది. అయితే ఆ కానిస్టేబుల్స్ తనకు కనిపించరు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనుకుంటూ తను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఆ కానిస్టేబుల్స్ ఎక్కడున్నారో చూసి వాళ్ళ ముందు ఏమీ తెలియనట్టుగా నడవడం ప్రారంభించింది. అయితే దీపక్ కళ్ళు వెంటనే ప్రియా మీద పడ్డాయి. అరే, ఈ అమ్మాయి ఎవరా, కొత్తగా కనిపిస్తుంది అని అనుకుంటూ తన వైపు నడవడం ప్రారంభిస్తాడు. హాయ్, ఎవరు నువ్వు, ఎప్పుడు నిన్ను చూడలేదే అని అనుకుంటూ తన కళ్ళతో తనని ఎక్కడెక్కడో చిరాగ్గా చూస్తూ ఉంటాడు. దాంతో ప్రియాకి అర్థమవుతుంది ఆ అమ్మాయిలు చెప్పింది నిజమే. అలానే ప్రియా తన చేతిలో ఒక వాకీ టాకీ ఉంచుకుంది. దాని త్రూ తను తన యొక్క స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల కొంతమంది వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారు అని తను అనుకుంటూ ఉంటుంది. దాంతో ప్రియా వాళ్ళతో ఇలా అంటుంది, సార్ నన్ను వెళ్ళనివ్వండి, నాకు కాలేజ్కి లేట్ అవుతుంది అని. దాంతో దీపక్, ఏంటి కాలేజ్కి లేట్ అవుతుందా, మేమెవరమో తెలుసా, ఈ వీధికి మేమే రాజులం, మేము వెళ్ళమంటే వెళ్ళాలి, లేదంటే ఇక్కడే ఉండాలి అంటూ కోపంగా దీపక్ అంటాడు. అంతలో శివ, రవి అక్కడికి వచ్చి, అరే ఈ అమ్మాయి ఎవర్రా, కొత్తగా ఉంది, ఎప్పుడూ ఇటువైపు చూడలేదే, ఎవరు నువ్వు అని అంటాడు. దాంతో ప్రియా, లేదండి నేను ఎప్పుడూ ఇటే వెళ్తాను, మీరు నన్ను ఎప్పుడు గమనించలేదేమో అని అంటుంది. దాంతో రవి ఇలా అంటాడు, ఏంటి ఎప్పుడు ఇలానే వెళ్తావా, మేము చాలామంది అమ్మాయిల్ని ఆపి మరీ మాట్లాడతాం, వాళ్ళెవరో మాకు తెలుసు, కానీ నువ్వెవరో మాకు తెలీదు, నువ్వు కొత్తగా కనిపిస్తున్నావే అని అంటాడు. దాంతో మేము ఇక్కడ కొత్తగా వచ్చాం, కానీ ఒక వారం నుంచి నేను ఇటువైపే వెళ్తున్నాను, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు సార్ అని రియా అంటుంది. అప్పుడు విక్రమ్, సరేలే, ఏంటి ఇవి నీ బుక్సా అంటూ తన చేతిలో ఉన్న బుక్స్ తీసుకోవడానికి విక్రమ్ ప్రయత్నిస్తాడు. వాటి సాకుతో ఆ అమ్మాయి చేయిని పట్టుకుంటాడు. దాంతో ప్రియాకి చాలా కోపం వస్తుంది. కానీ వీళ్ళని సాక్ష్యాధారాలతో పట్టుకోవాలి అని చాలా కంట్రోల్గా ఉంటుంది. విక్రమ్ ఆ బుక్స్ను తీసుకుంటూ ఇలా అంటాడు, ఏంటి ఇంజనీరింగ్ స్టూడెంట్వా, ఎందుకు ఈ చదువులన్నీ నీకు, సున్నితంగా ఉన్నావు, కమిలిపోతావు, ఎందుకు అంత కష్టపడుతున్నావు, మా లాంటి మంచి ఉద్యోగస్తులను చూసి పెళ్లి చేసేసుకోవచ్చుగా, లేదంటే వీడికి ఆల్రెడీ పెళ్ళై ఉంది, సెకండ్ సెటప్గానైనా సరే నిన్ను ఉంచుకుంటాడు అని అంటాడు. దాంతో తనకి చాలా కోపం వస్తుంది, కానీ చాలా కంట్రోల్గా ఉంటుంది. రవి ఒక్కసారిగా మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రియా యొక్క నడుంపై చేయి వేస్తాడు. దాంతో ప్రియాకి చాలా కోపం వచ్చి రవిని చాచి ఒక్క దెబ్బ పీకుతుంది. దాంతో విక్రమ్కి చాలా కోపం వస్తుంది. ఎవరితివే నువ్వు, మేమెవరమో నీకు తెలీదా, మా వంటి మీద కాకి దుస్తులు నీకు కనిపించడం లేదా అంటూ కోపంగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. విక్రమ్ యొక్క అరుపులకు మార్కెట్లో మొత్తం అందరూ గుమ్మిగూడుతారు. దాంతో రవి తనకు పరువు పోయింది అని భావిస్తూ ఆ అమ్మాయిని ఇలా అంటాడు, నీకు లైఫ్ లేకుండా చేస్తా, నువ్వు ఎవరివో గానీ నాకు తెలీదు, వచ్చి వచ్చి మా చేతుల్లోనే చిక్కావు కదా అంటూ తన యొక్క జుట్టును పట్టుకుని ఎంతో బలవంతంగా ఒక మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా తనని తీసుకెళ్లి సెల్లో వేసేస్తారు. ఆ సెల్ని చూస్తే చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఆ సెల్లో ఆల్రెడీ మగ ఖైదీలు కూడా ఉంటారు. దాంతో రియాకి చాలా కోపం వస్తుంది. అప్పటికే రియా తన దగ్గర ఉన్న వాకీ టాకీతో అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది. కానీ వాకీ టాకీని ఆ గొడవల్లో అక్కడే క్రింద పడేస్తుంది. దాంతో తన స్టేషన్కి చెందిన వాళ్ళందరూ ఆ మార్కెట్కి వచ్చి మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. వాకీ టాకీ కనిపిస్తుంది, కానీ అక్కడ రియా కనిపించదు. దాంతో వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఎస్ఐకి ఫోన్ చేసి, సార్ మాకు మా మేడం కనిపించడం లేదు, ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు అని అంటారు. దాంతో తనకేం చేయాలో అర్థం కాక, ఫస్ట్ మీరు వన్ టౌన్కి వెళ్ళి కేసు పెట్టండి, నేను వన్ టౌన్ సీఏ గారితో మాట్లాడతాను అని అంటాడు. దాంతో ఆ కానిస్టేబుల్ అందరూ వన్ టౌన్కి వెళ్ళి విషయం చెప్తారు. వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అవునా, మేడం ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు అని విక్రమ్ అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళందరూ సరే సార్ మేము ఇప్పుడే వస్తాం అంటూ వాళ్ళు బయటికి వెళ్తారు. అప్పుడే విక్రమ్ ప్రియా దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, నీకు లైఫ్ లేకుండా చేసేస్తాం సరేనా, నీకు ఈరోజు రాత్రి ఏం చేయాలో అదే చేస్తాము, ఇంకోసారి పోలీసులతో ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తాము అని అంటాడు. దాంతో రియా, ఆగు, కొద్దిసేపట్లో నీకు ఒక సినిమా కనిపిస్తుంది అంటూ కోపంగా తన వైపు అంటుంది. అప్పటికే టూ టౌన్కి సంబంధించిన ఒక కానిస్టేబుల్ సీఏతో మాట్లాడడానికి వస్తూ ఉండగా సెల్లో ఉన్న ప్రియాని చూసి షాక్ అవుతాడు. అరే సార్, ఈమెనే మా సీఏ మేడం అని అంటాడు. దాంతో అక్కడే ఉన్న విక్రమ్, శివ, రవిలు చాలా అంటే చాలా షాక్ అవుతారు. అదేంటి, ఆ అమ్మాయి ఎవరో స్టూడెంట్, తన పేరు రియా అని చెప్పింది అని అంటాడు. దాంతో లేదు, ఈమె మా సీఏ మేడం అని అంటాడు. దాంతో విక్రమ్ కంగారు పడుతూ వెంటనే సెల్ని ఓపెన్ చేసి మమ్మల్ని క్షమించండి మేడం అంటూ తన కాళ్ళ మీద పడతాడు. అప్పుడే అక్కడికి ఆ స్టేషన్ సీఏ వస్తాడు. అప్పుడు ప్రియా సింగ్ ఇలా అంటుంది, మీకు మీ దొంగలు దొరకలేదు కదా, అందుకనే వన్ టౌన్ నుంచి నేను వచ్చాను దొంగల్ని పట్టుకోవడానికి అని అంటూ నవ్వుతుంది. వాళ్ళని అప్పటికప్పుడు సమీపంలోనే ఉన్న కోర్టులో హాజరుపరుస్తుంది. వీళ్ళు చేసిన దుర్మార్గాలు ఇవి అంటూ తన దగ్గర ఉన్న సీక్రెట్ కెమెరాని చూపించి అన్నీ వాళ్ళ యొక్క గుట్టులను రట్టు చేస్తుంది. దాంతో వాళ్ళకి ఐదైదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడుతుంది. వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి. దాంతో ఆ అమ్మాయిలు చాలా సంతోషపడతారు. ప్రియా సింగ్ మరొకసారి నేను అబ్బాయిలతో ఏం తక్కువ కాదు, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని అని నిరూపించుకుంది. ఈ రోజుల్లో ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే జెండర్ డిస్క్రిమినేషన్ అనేది చాలా అంటూ చాలా ఉంది. ఏ ప్రొఫెషన్లోనైనా జెండర్ డిస్క్రిమినేషన్ ఉంది. కానీ ఈ పోటీ ప్రపంచంలో ప్రియా సింగ్ వంటి వారు ఉంటే మనలాంటి ఆడవాళ్ళకి ఎంతో రక్షణ ఉంటుంది. Thanks for watching friends. Videos పెట్టి నేను చాలా రోజులైంది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. దయచేసి క్షమించండి. ప్రతిరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి.